గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం కొండేపాడు గ్రామంలో ఛానల్ పొడిగింపు పనులు కారణంగా భూములు కోల్పోతున్న రైతులు తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. భూముల విలువకు తగిన నష్టపరిహారం అందడం లేదని వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పరిహారం మొత్తాన్ని పెంచి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కంచుమాటి అజయ్ కుమార్ ఆధ్వర్యంలో రైతులు కలిసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు.
సెంట్రల్ గవర్నమెంట్ వారు చేశారు, కానీ రాష్ట్ర గవర్నమెంట్ వారు 2.5 అని చెప్పేసి జీవో చేసి ఉన్నారు. దీనివల్ల మేము చాలా నష్టపోతున్నామండి రైతులు. ఇక్కడ అంతా ఈ 70 మంది రైతులు అంతా సన్నకారు చిన్నకారు రైతులేనండి. అక్కడ దీంట్లో 30 సెంటు, 40 సెంటు, 50 సెంటు అలా పోతుంది ఒక ఎకరంలో పొలం. కానీ ఆ భూమి తీసుకొని మేమేం చేసుకోవాలి? దానివల్ల మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయండి. గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు దయచేసి మా రైతుల గోడు విని మాకు న్యాయపరమైన నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు నర్రా రాంబాబు అండి, కొండేపాడు.